Welcome to Srinu Updates. Adah Sharma నటించిన CD criminal art devil movie ఇప్పుడే చూడటం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో సింపుల్లో తెలుసుకుందాం. సిద్ధుకి దెయ్యాలంటే చాలా భయం. ఒకసారి అమ్మా నాన్న ఊరికి వెళ్ళగా ఒక్కడే ఇంట్లో ఉండాల్సి వస్తుంది. పని మనిషి అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటుంది. ఒంటరిగా డెవిల్ అనే దెయ్యం సినిమా చూస్తూ సిద్ధు మరింతగా భయపడిపోతాడు. ఈ సినిమాలో దెయ్యం తనను బయటకు వచ్చి తనను చంపేస్తుందని భయపడిపోతాడు. ఇలా సిద్ధు ఒంటరిగా ఇంట్లో ఉన్నప్పుడే ఆ సమయంలో అమ్మాయిల్ని కిడ్నాప్ చేసే ఒక లేడీ సైకో రక్ష అనగా ఆదా శర్మ అందరిలోనూ భయం పుట్టిస్తుంటుంది. "I will kill you" అంటూ రాస్తూ కిడ్నాపులు చేస్తూ ఉంటుంది. పోలీసులు ఎంత ప్రయత్నించినా ఆమె దొరకదు. చివరకు యశ్వంత్ కోసం వస్తుంది. అతని ఇంట్లోనే ఉంటుంది. యశ్వంత్కి ఉన్న సమస్య ఏంటి? రక్షగా ఆదా శర్మ ఎందుకు మారింది? అసలు అమ్మాయిల్ని కిడ్నాప్ చేస్తుంది ఎవరు? చివరకు పోలీసులు ఏం చేశారు? ఇవన్నీ విషయాలు తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. హారర్, సస్పెన్స్, థ్రిల్లర్ అంశాలతో తెరకెక్కిన ఈ సినిమా CD మూవీ దర్శకుడు రాసుకున్న పాయింట్ బాగుంది. దాన్ని ఆసక్తికరంగా తెరకెక్కించడంలో, తెరపైన చూపించడంలో దర్శకుడు కొంచెం తడబడ్డాడనే చెప్పాలి. ఈ కథ అంతా ఒకసాటే జరుగుతుండటం వల్ల కథ కొద్ది సాగదీసినట్లుగా అనిపిస్తుంది. సీన్లు మరీ సినిమాటిక్గా అనిపిస్తూనే ఆకట్టుకుంటాయి. కానీ ఈ సీన్లన్నీ ఇక్కడ ఎందుకు పెట్టారనే విషయం చివరిలో తెలుస్తుంది. ఇక ఇంటర్వెల్ బ్యాంగ్లో ఒక ట్విస్ట్తో సెకండ్ హాఫ్ పై ఆసక్తి పెరిగేలా ఉంటుంది. ద్వితీయ భాగంలో మరో హీరోయిన్ మధ్య వచ్చే సన్నివేశాలు రొమాంటిక్గా అనిపిస్తే ఇంకొన్నిసార్లు తలనొప్పిగా అనిపిస్తాయి. జబర్దస్త్ రోహిణి అయితే అక్కడక్కడ కామెడీతో నవ్వించింది. చివర్లో వచ్చిన ట్విస్ట్ అయితే బాగుంది. నగరంలో అమ్మాయిల మిస్సింగ్ విషయంలో చివర్లో ఇచ్చిన ట్విస్ట్ అయితే అదిరిపోయిందనే చెప్పాలి. ఇక క్లైమాక్స్లో అయితే ఎవరు ఊహించని విధంగా ట్విస్ట్తో ముగిస్తాడు. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్. ఇక ఆదా శర్మ తనదైన నటనతో ఆకట్టుకుందనే చెప్పాలి. రక్షా పాత్రలో ఆమె అయితే ఒదిగిపోయింది. సూపులతోనే అందరినీ భయపెట్టేసింది. యాక్షన్ సీక్వెన్స్ లో అదరకొట్టిందనే చెప్పాలి. ఇక విశ్వానంద్ అయితే తన వేరియేషన్స్ చూపించాడు. ఇక రోహిణి కామెడీ అయితే సినిమాకు ప్లస్ అని చెప్పాలి. ఇక తక్కిన నటీనటులు పర్వాలేదనిపించారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ పర్వాలేదనిపించింది. ఒకేసాట షూటింగ్ జరగటం వల్ల కొంచెం లాగ్ అనిపిస్తుంది. ఈ మూవీలో ఆర్ఆర్ ధ్రువన్ సంగీతం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అదరగొట్టాడు. తనదైన బీజియంతో కొన్ని చోట్ల అయితే భయపెట్టాడు. ఇక దర్శకుడు కృష్ణం అన్నం పర్లేదనిపించాడు. ఇక నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి సీడీ ఒక హర్రర్ థ్రిల్లర్ సస్పెన్స్ ఇష్టపడే ప్రేక్షకులకి బాగా నచ్చుద్ది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.